నమస్తే, welcome to our channel. నేను సిరి. Cognizant అయితే గత కొంతకాలంగా అంటే ఏదైతే వాళ్ళు రిక్రూట్ చేస్తారో ఆ సందర్భంగా కొన్నిసార్లు నవ్వుల పాలైన సంగతి మనం చూసాము. అయితే ఇప్పుడు అదే Cognizant అయితే ఇన్ఫోసిస్ మీద అమెరికా కోర్టులో అయితే ఒక పిటిషన్ దాఖలు చేసింది. ఏంటి అనేది మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior journalist, political analyst C S Rao గారు. నమస్కారం సార్.
నమస్తే.
సరే, ఏదైతే Cognizant ఉందో మన IT IT రంగంలో Cognizant ఇంకా ఇన్ఫోసిస్ చూసుకున్నట్టయితే చా మన్ అంటే పేరు ఉన్న సంస్థలు అని చెప్పుకోవాలి. సో ఇప్పుడు వీటి మధ్యన ఏదో జరుగుతుంది, అది ఏంటంటారు? అంటే గతంలో చూసాం ఫిఫ్టీన్ థౌజండ్కి ట్వంటీ థౌజండ్కి ఫ్రెషర్స్ని రిక్రూట్ చేసుకున్న దాంట్లో Cognizant కొంచెం నవ్వుల పాలైన సంగతి మనం అందరం చూసాం. ఇప్పుడు మరి అదే అదే కంపెనీ ఉండి మన అమె అమెరికా కోర్టులో పిటిషన్ ఇన్ఫోసిస్ మీద పిటిషన్ వేయడం గల కారణాలు ఏంటంటారు అసలు?
ఇప్పుడు America based company Cognizant, India based company Infosys, రెండు కార్పొరేట్ సెక్టార్లో ఉండేటువంటి కార్పొరేట్ కంపెనీలు రెండు కూడా M N Cs, multinational company companies.
Infosys, అవును సార్.
Infosys Indian based company అయినప్పటికీ కూడా వివిధ దేశాల్లో ప్రపంచవ్యాప్తంగా కూడా ఉంది. అలాగే Cognizant అమెరికా బేస్డ్ అయినా కానీ అన్ని దేశాల్లో కూడా ఉంది. ఈ రెండు పెద్ద కంపెనీలు, మల్టీనేషనల్ కంపెనీలు. ఈ మధ్యకాలంలో అబాస్పాల్ అనేటువంటి కంపెనీ ఏదైనా ఉందంటే Cognizant. దానికి కారణం ఏంటంటే ప్యాకేజీ రెండు లక్షలు రెండు లక్షల ముప్పై వేలు ఇచ్చి, అంటే నెలకి ఇరవై వేలు పదిహేను వేలు మధ్యలో శాలరీ ఇచ్చింది ఒక ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్కి, ఫ్రెష్ గ్రాడ్యుయేట్స్కి పదిహేను నుంచి ఇరవై వేలు ఇవ్వటం అనేది
అవును, పదిహేను వేలు అది అది సోషల్ మీడియాలో అంటే ఇన్స్టా ఆఖరికి ఇన్స్టాలో కూడా దాని గురించి వచ్చాయి సార్. ఏంటి
Cognizant స్టేటస్కి వాళ్ళు ఆఫర్ చేసినటువంటి ప్యాకేజీకి సోషల్ మీడియాలో ట్రోల్స్కి గురైంది ఆ కంపెనీ.
చాలా వరకు కామెంట్స్ అయితే ఇంకా విపరీతమైన నెగిటివ్ కామెంట్స్ ఇంకా వాటికి.
అంటే కామెంట్స్ ఏం పెట్టారు, క్యాబ్ వేసుకునే వాళ్ళకి నెలకు నలభై యాభై వేలు వస్తున్నాయి, తర్వాత టీ టీ స్టాల్ పెట్టుకున్న వాళ్ళకి అరవై డెబ్బై వేలు వస్తున్నాయి, ఇంజనీరింగ్ చదివి లక్షలు ఖర్చు పెట్టి నాలుగు సంవత్సరాల పాటు గ్రాడ్యుయేట్ అయ్యి పదిహేను నుంచి ఇరవై వేలు శాలరీ ప్యాకేజీ ఇచ్చినటువంటి Cognizant అని చెప్పి దాని మీద బాగా ట్రోల్స్ చేయడం జరిగింది. సరే, ఇప్పుడు ఆ Cognizant గురించి ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుంది అని అంటే, ఈ మధ్యకాలంలో ఇన్ఫోసిస్ కొన్ని రిక్రూట్మెంట్స్ చేసింది, ఫ్రెష్ రిక్రూట్మెంట్స్. వాళ్ళేదో minimum eight lakhs to twelve lakhs నుంచి అలా ఎయిట్ ల్యాక్స్ మినిమం పెట్టుకొని ఫిఫ్టీన్ ల్యాక్స్ ట్వంటీ ల్యాక్స్ వరకు కూడా ఫ్రెషర్స్కి కొంతమందికి టాలెంట్, డిపెండ్స్ ఆన్ టాలెంట్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. దాంతో అప్పటి వరకు ఈ టెక్కీలు కానీ లేదంటే నెట్జెన్స్ కానీ సోషల్ మీడియాలో కాగ్నిజెంట్ని తప్పుపట్టినటువంటి వాళ్ళు శబాష్ శబాష్ ఇన్ఫోసిస్ అనేటువంటి కామెంట్స్ చేయటం మొదలుపెట్టారు. సరే, ఇన్ఫోసిస్ కొన్ని కొన్ని ఈ మధ్యకాలంలో ఆ కంపెనీ కూడా అబాస్పాల్ అయింది. ఇది ఎయిటీన్ అవర్స్ వర్క్, పదమూడు గంటల వర్క్, పద్నాలుగు గంటల వర్క్, పద్దెనిమిది గంటల వర్క్ చేయాల్సి వస్తుంది, వర్క్ ఫ్రమ్ హోమ్ కాదు ఆఫీస్కి రండి, ఇలాంటి వాటిల్లో ఇన్ఫోసిస్ కూడా టెక్కీల ఆగ్రహానికి గురైంది.
వర్క్ కూడా రోజుకి పదమూడు గంటలు పద్నాలుగు గంటలు చేయమంటే ఎవరు చేస్తారు? ఇప్పుడు ట్రావెల్కే రెండు మూడు గంటలు పడుతుంది. ఆఫీస్లో పదమూడు గంటలు పద్నాలుగు గంటలు అంటే ఆల్మోస్ట్ పద్నాలుగు పదహారు పద్దెనిమిది గంటలు పనిచేయాలి. పదహారు పద్దెనిమిది గంటలు పనిచేయాలంటే ఏ ఎంప్లాయీ వల్ల అయినా అవుతుందా పని? వాళ్ళకి ఏమన్నా క్వాలిటీ ప్రోడక్ట్ అయితే కావాలిగా. IT అంటేనే ఇన్నోవేషన్, కొంత ఇన్నోవేటివ్గా పనిచేయాలి.
అవును సార్.
క్వాలిటీ ప్రోడక్ట్ వస్తుంది అన్ని అన్ని గంటల పాటు చేస్తే రాదు కదా. ఆ కో ఆ కోణంలో ఇన్ఫోసిస్ బాగానే టెక్కీల ఆగ్రహానికి గురైంది ఒక మూమెంట్లో. అయితే రీసెంట్గా అసలు కంప్లీట్గా రెండు మూడు సంవత్సరాల నుంచి ఫ్రెషర్స్కి అసలు ఓపెనింగ్స్ లేవు, క్యాంపస్ ఇంటర్వ్యూలో లేవు. ఒకవేళ క్యాంపస్ ఇంటర్వ్యూ చేసినా కానీ కొన్ని కొన్ని కంపెనీలు ఆఫర్ లెటర్ ఇచ్చినప్పటికీ కూడా జాబ్ అయితే ఇవ్వాలి, ప్లేస్మెంట్ అయితే ఇవ్వకుండా ఆఫర్ లెటర్ల వరకే పరిమితం చేసింది. సో ఎట్టకేలకు ఈ రీసెంట్గా ఇన్ఫోసిస్ ఏదో క్యాంపస్కి వెళ్ళి క్యాంపస్ ఇంటర్వ్యూలు పెట్టి మినిమం ఎయిట్ ల్యాక్స్ ప్యాకేజ్ తోటి స్టార్ట్ చేసింది అనేది కొంత టెక్కీలకి ఆనందం కలిగించినటువంటి అంశం. ఈలోపుగానే ఇన్ఫోసిస్ని టార్గెట్ చేసింది cognizant. అసలు ఇన్ఫోసిసే ఈ మధ్యకాలంలో మొత్తం వివాదంలో ఉంది. వాళ్ళు ఏదో జిఎస్టీ మిస్యూజ్ చేశారని, జిఎస్టీ ప్రభుత్వానికి కట్టలేదని చెప్పి కర్ణాటక ప్రభుత్వం ఆ కంపెనీ మీద ఆల్రెడీ కంప్లైంట్ చేసింది, సమన్లు కూడా ఇచ్చింది, నోటీసులు కూడా పంపించింది. నోటీసులు పంపించి దాదాపు ముప్పై వేల కోట్లు నలభై వేల కోట్ల దాకా ప్రభుత్వానికి కట్టాల్సినటువంటి జిఎస్టీ కట్టలేదు అనేటువంటి ఉద్దేశంతో, అందుట్లో విదేశాలకు సంబంధించిన సర్వీసులు విషయంలో కట్టలేదు అనేటువంటి నోటీసులు కూడా పంపించింది. నోటీసులు పంపించి ఆ నోటీసులు మళ్ళీ వెనక్కి తీసుకుంది కర్ణాటక ప్రభుత్వం. ఈ ఇష్యూని కాస్త సెంట్రల్ గవర్నమెంట్కి పంపించింది రివ్యూకి కర్ణాటక ప్రభుత్వం. అక్కడ రివ్యూ జరుగుతుంది. రివ్యూ జరుగుతున్నటువంటి క్రమంలో ముప్పై ఐదు వేల కోట్లు కాదు అదేదో మూడు వేల కోట్లు అని చెప్పి మళ్ళీ అనుకున్నారు. అంటే మొత్తం మీద ఏంటంటే వివాదం నడుస్తుంది ఇన్ఫోసిస్ మీద. ఈ వివాద వివాదం నడుస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు cognizant ఇన్ఫోసిస్ మీద ఒక కేసు వేసింది అమెరికాలో. ఏంటి కేసు అని అంటే వీళ్ళకి సంబంధించినటువంటి డేటాని, కాగ్నిజెంట్కి సంబంధించినటువంటి డేటాని ఇన్ఫోసిస్ ట్యాంపరింగ్ చేసింది, దొంగిలించింది, థెఫ్ట్ చేసింది కొంతమంది ఉద్యోగులని పెట్టుకొని అనేటువంటి ఒక పిటిషన్ వేసింది. ఇప్పుడు అమెరికా కోర్టులో ఈ రెండు కంపెనీల మధ్య ఒక పెద్ద యుద్ధమే జరుగుతుంది. ఇన్సూరెన్స్కి సంబంధించినటువంటి, హెల్త్ ఇన్సూరెన్స్కి సంబంధించినటువంటి ఆ సాఫ్ట్వేర్, ఆ సాఫ్ట్వేర్ కాగ్నిజెంట్కి సంబంధించినటువంటి సాఫ్ట్వేర్, దాంట్లో ఉండే డేటాబేస్ ఏదైతే ఉందో ఆ డేటాబేస్ని వీళ్ళు దొంగిలించారు.
రైట్.
దొంగిలించి సేమ్ అదే డేటాబేస్ని బేస్ చేసుకొని వాళ్ళు సపరేట్గా ఒక తయారు చేశారు, ప్యాకేజ్ తయారు చేశారు ఒక ఇది. సో అది తమది అని చెప్పేసి cognizant అమెరికా కోర్టులో వేసింది. సో ఇన్ఫోసిస్ మీద. సో ఇన్ఫోసిస్ అలాగే cognizant మధ్యలో ఇప్పుడు అమెరికాలో ఈ మేధో సంపత్తికి సంబంధించినటువంటి ఒక న్యాయ పోరాటం జరుగుతుంది. ఈ న్యాయ పోరాటంలో ఎవరు గెలుస్తారు ఏంటి అనేది కనుక మనం చూస్తే అమెరికా కోర్టులు చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి, మన న్యాయ వ్యవస్థలాగా కాదు అక్కడ. అమెరికా కోర్టులో కనుక చిక్కితే, అమెరికా కోర్టులో కనుక పరువు నష్టం దావా వేస్తే, ఇప్పుడు Cognizant ఆల్రెడీ పిటిషన్ వేసింది, పరువు నష్టం దావా వేసింది. ప్లస్ థెఫ్టింగ్, టెక్నిక్, సాంకేతిక అంశాలని దొంగిలించారనేది పెద్ద కేసు. అది అది కనుక ప్రూవ్ అయితే కనుక ఇన్ఫోసిస్ మీద భారీ పనిష్మెంట్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది అక్కడ కోర్టులు. సో అలాంటిది ఏం జరగలేదని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఇదంతా ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది మిస్యూజ్ అంటే Cognizant చెప్తున్న దాని ప్రకారం ఏంటంటే ఇన్ఫోసిస్కి సంబంధించినటువంటి కంపెనీ కాగ్నిజెంట్కి సంబంధించినటువంటి కొంతమంది ఎంప్లాయీస్ని వాళ్ళు తీసుకున్నారు. తీసుకొని వీళ్ళ దగ్గర నుంచి ఈ సోర్స్ సర్వర్లో ఉన్నటువంటి డే డేటాబేస్ సెంటర్లో ఉన్నటువంటి దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ని వాళ్ళు థెఫ్ట్ చేశారు. థెఫ్ట్ చేసి వాళ్ళు ఒక ప్రాజెక్ట్ని తయారు చేసుకున్నారు. ఆ ప్రాజెక్టు వాళ్ళు తయారు చేసినటువంటి ప్రాజెక్టు Cognizant దగ్గర ఉన్నటువంటి ప్రాజెక్టు దాదాపుగా సిమిలర్ సిమిలర్గా ఉన్నాయి. సో సిమిలర్గా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు వాళ్ళు హెల్త్ ఇన్సూరెన్స్కి సంబంధించి ఇన్సూరెన్స్ అనేది మేజర్ సర్వీస్ అక్కడ అమెరికాలో.
రైట్.
సో ఆ మేజర్ సర్వీస్కి సంబంధించి Cognizant అందజేస్తుంది సాఫ్ట్వేర్ని. ఆ సాఫ్ట్వేర్ని అందజేస్తున్నట్టు కాగ్నిజెంట్కి బదులుగా ఎన్హాన్స్ చేసి మేము ఇంకా సొఫిస్టికేటెడ్ సర్వీస్ అందజేస్తామని చెప్పి పోటీకి వచ్చింది ఇన్ఫోసిస్. తీరా వాళ్ళు ఇచ్చినటువంటి ప్రాజెక్ట్ని కనుక చూస్తే అది Cognizant కంపెనీకి సంబంధించిన ప్రాజెక్ట్ లాగా పోలి ఉంది, సో దీంట్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషనే దాంట్లో కూడా ఉంది అనేటువంటి అనుమానంతో ఇప్పుడు Cognizant ఇన్ఫోసిస్ మీద కేసు వేసింది, పిటిషన్ వేసింది. పిటిషన్ వేస్తే అసలు ఏ విధంగా దీన్ని వాళ్ళు థెఫ్ట్ చేశారు, లేదా ట్యాంపరింగ్ చేశారు, లేదా ఇక్కడ ఉండేటువంటి డేటాబేస్ని బేస్ చేసుకుని అక్కడ ప్రాజెక్ట్ని ఏ విధంగా వాళ్ళు మౌల్డ్ చేసుకోగలిగారు, దీని మీద వాళ్ళు న్యాయ పోరాటం చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా employees Infosys employee Infosys company కాగ్నిజెంట్కి సంబంధించినటువంటి ఎంప్లాయీస్ని భారీ ఆఫర్లతో తీసుకోవడం కారణంగానే జరిగింది అనేది Cognizant అనుమానిస్తుంది. సో కాబట్టి ఈ రెండు కంపెనీల వ్యవహారం అమెరికా కోర్టులో కనుక తేలితే ఈ మల్టీనేషనల్ కంపెనీల యొక్క మేధో సంపత్తి సంబంధించినటువంటి థెఫ్టింగ్ అంశం అనేది ఖచ్చితంగా ఇది పెద్ద ఇష్యూ అయ్యేటువంటి అవకాశం ఉంది. గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి కేసులు మల్టీనేషనల్ కంపెనీల మధ్య రాలేదు.
రైట్.
కానీ ఇప్పుడు కొత్తగా ఇది వచ్చింది కాబట్టి, అమెరికా కోర్టులో ఉంది కాబట్టి ఇది రాబోయేటువంటి రోజుల్లో చిలికి చిలికి గానివాళ్ళుగా మరి ఎంఎన్సీ కంపెనీలు, మల్టీనేషనల్ కంపెనీలు కంపెనీల యొక్క పరపతిని దెబ్బతీసేటువంటి అవకాశం లేదు. సో ఎంప్లాయీస్ని అట్రాక్ట్ చేశారు.
Right.
క్యాప్జెమినీ ఏమంటుందంటే తమ ఎంప్లాయ్ తమ సారీ Cognizant Cognizant ఏమంటుందంటే తమ ఎంప్లాయీస్ని అట్రాక్ట్ చేసి ఈ డేటాబేస్ని దొంగిలించారు అని చెప్తుంది.
Right. Okay sir.
దొంగిలించి వాళ్ళు సపరేట్ ప్యాకేజ్ తయారు చేశారు, సపరేట్ సాఫ్ట్వేర్ తయారు చేశారు అని చెప్తుంది. సో ఇక్కడ వీళ్ళు ఎంప్లాయీస్ విషయంలో మ్యానిపులేట్ చేశారా, లేదంటే అసలు డేటాబేస్ విషయంలో మిస్యూజ్ చేశారా, ఏం జరిగింది అనే దాని మీద అమెరికా కోర్టు తేల్చేంత వరకు కూడా వెయిట్ చేయాలి. ఒకసారి కనుక ఇది కనుక తేలితే మల్టీనేషనల్ కంపెనీల యొక్క వ్యవహారం, ఐటీలో ఏం జరుగుతుంది, టెక్కీలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, రాబోయేటువంటి రోజుల్లో ఇలాంటి ఫైట్లు జరిగితే కనుక IT రంగం కొంత అబాస్పాలు అయ్యేటువంటి అవకాశం లేకపోలేదు.